సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. సో సోమవారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకు వచ్చాను. అరేబియా సముద్రంలో అల్పపీడనం అయితే ఏర్పడింది అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, అరేబియా సముద్రంలో కొత్త అల్పపీడనం అయితే ఏర్పడింది. అయితే దీని ప్రభావం మనకి ఇప్పుడప్పుడు అయితే ఉండే అవకాశాలు అయితే లేదు. సో కనీసం 2-3 రోజులు పట్టే టైం అయితే ఉంది. అయితే ఈ లోపల మనకి ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే తమిళనాడు శ్రీలంక మధ్యలో మరొక అల్పపీడన ప్రభావం అయితే కొనసాగుతుందన్నమాట. ఇది ప్రజెంటు అటు తమిళనాడు, అదేవిధంగా అరేబియా సముద్రంలో ఏర్పడిన అల్పపీడనం ఏమో అటేమో కేరళ, కర్ణాటక ప్రాంతంలోనూ భారీ వర్షాలకు కారణమవుతున్నాయి. ఇక ఏపీ ఆంధ్రప్రదేశ్ మనకి ఏపీ తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే ఆకాశం మేఘావృతమై ఉండి అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో సో వీటి వల్ల కొంతవరకు చల్లగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఏపీ ఆంధ్రప్రదేశ్ మొత్తం అంతా కూడా వాతావరణం అయితే క్లైమేట్ అయితే చల్లబడింది. ఉదయం పూట కూడా కొంతవరకు కూడా చలిగాలు అయితే వీసే అవకాశాలు ఉన్నాయి. తెలంగాణలో ఇక్కడ గమనించాల్సిన విషయం మాత్రం తెలంగాణలో ఉత్తర తెలంగాణలో మాత్రం కొంతవరకు ఎండలు అయితే కాయబోతూ ఉన్నాయన్నమాట. దక్షిణ తెలంగాణ మొత్తం అంతా కూడా కొంతవరకు ఆకాశం మేఘావృతం ఉండి చల్లగా ఉండే అవకాశాలు ఉన్నాయి. కానీ ఉత్తర తెలంగాణలో మాత్రం భారీగా ఎండలు అయితే కాయబోతూ ఉన్నాయన్నమాట సోమవారం నాడు. సో ఏపీలో మాత్రం వర్షాలు అయితే ఎక్కడా పడవు, కాకపోతే వాతావరణం అయితే కొంతవరకు మేఘావృతం ఉండే అవకాశం అయితే ఉంది. సో ఇది మనకు సోమవారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.